మనలో రక్షణ వ్యవస్థ ఇమ్యూన్ రెసిస్టెన్స్ అనేది డెబ్భై సంవత్సరాల లోపు అసలు తగ్గకుండా ఉంటే మనం ఆరోగ్యకరంగా ఉన్నట్లు. డెబ్భై సంవత్సరాల ఏజ్ పైబడిన తర్వాత నుంచి ఇమ్యూన్ రెసిస్టెన్స్ అనేది సహజంగా తగ్గుతుంది అనేది ఇప్పుడున్న పరిస్థితుల్లో అందరికీ జరుగుతున్న విషయం. కానీ నేటి జీవనశైలి అలవాట్లు, ఆహార నియమాలు మంచిగా లేనందువల్ల డెబ్భై ఏళ్ళు దాటిన తర్వాత తగ్గాల్సిన రక్షణ వ్యవస్థ ఇమ్యూన్ రెసిస్టెన్స్ అనేది నలభై ఏళ్ల వయసుకే ఇమ్యూన్ రెసిస్టెన్స్ తగ్గిపోతున్నదని ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మార్చిలో University of Texas Health Sciences వారు ఒక పరిశోధన ద్వారా రుజువు చేసిన వాస్తవం అన్నమాట. మరి ఈ ఇమ్యూన్ రెసిస్టెన్స్ అనేది నలభై ఏళ్ళకే ఎందుకు తగ్గిపోతున్నది ఈ రోజుల జనాలందరికీ అన్నారంటే, యాంటీ ఆక్సిడెంట్స్, మంచి పోషకాలు ఎక్కువ ఉండే ఆహారం సరిగా తినకపోవటము, వ్యాయామం చేయకపోవటము, లేట్ నైట్స్ తింటము, వీటితో పాటు హాని కలిగించే fast food, junk food, taste foods ఇట్లాంటివి ఎక్కువగా తింటాము, జీవనశైలి ఇట్లా ఉండటం వల్ల వాళ్ళలో ఇమ్యూన్ రెసిస్టెన్స్ డెబ్భై ఏళ్ల వయసుకు తగ్గాల్సింది నలభై ఏళ్ళకే తగ్గిపోవటం వల్ల నలభై ఏళ్ళకే వృద్ధాప్య లక్షణాలు శరీరంలో కనపడుతున్నాయి. అంటే ముసలితనంలో రక్షణ వ్యవస్థ ఎట్లా వీక్గా ఉంటుందో నలభై ఏళ్ళకి వాళ్ళకి వీక్ అయి వైరస్ బ్యాక్టీరియాల మీద దాడి చేయటం కానీ, వాటి దాడి వల్ల వచ్చిన రిపేర్ని త్వరగా చేయలేకపోవటం కానీ, రిపేర్ అయ్యాక రికవరీని సరిగా చేయలేకపోవటం ఎక్కువ మందిలో నలభై ఏళ్ళకే మొదలవుతున్నది. కాబట్టి అలాంటి ఇమ్యూనిటీ తగ్గిపోతే, ఇమ్యూన్ రెసిస్టెన్స్ బాగా డౌన్ అయితే వైరస్ బ్యాక్టీరియాల వల్ల వచ్చే ఇన్ఫ్లమేషన్స్ మనలో ఎక్కువ ఉంటాయి. తద్వారా ఇన్ఫ్లమేటరీ మార్కర్స్ అనేవి T N F alpha, interleukins, I L six అంటారు కదా, సిఆర్పి, డి డైమర్ ఇట్లాంటివన్నీ బాగా మీలో పెరిగిపోతున్నాయి. ఇవన్నీ పెరిగిపోతే రకరకాలుగా క్రానిక్ సమస్యలు అనేవి ఏజ్ రాకుండా వచ్చే అవకాశం శరీరంలో పెరుగుతున్నది అని సైంటిఫిక్గా రుజువైంది. కాబట్టి ఆరోగ్యకరంగా మనం ఎక్కువ కాలం జీవించాలంటే ఇమ్యూన్ రెసిస్టెన్స్ అనేది చాలా చాలా అవసరం. అది మన జీవనశైలిని బట్టి ఆధారపడి ఉంటున్నది. కాబట్టి ఈ naturopathy విధానంలో హెల్దీ లైఫ్ స్టైల్ ఎలా ఉండాలనేది మనం అనేక రకాల వీడియోల్లో మీకు అందిస్తున్నాం కదా. కాస్త మీ లైఫ్ స్టైల్ని, ఆహారాన్ని, ఆహారం తినే సమయాన్ని ఇట్లాంటి వాటిని కనుక కొద్దిగా మీరు మార్చుకోగలిగితే డెబ్భై ఎనభై ఏళ్ళు వచ్చినా మీకు ఇమ్యూన్ రెసిస్టెన్స్ తగ్గదు. అలా మంచి అలవాట్లు మనం మార్చుకుంటే బాగుంటుంది.